Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 29/9/2025 సోమవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలితాలు మరియు పంచాంగ వివరణ తెలుసుకుందాం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసము, శుక్లపక్షము, సప్తమి సాయంకాలం 4:28 వరకు ఉండి తదుపరి అష్టమి ప్రారంభమవుతున్నది. మూలా నక్షత్రం ఉంటున్నది. వాళ్ళ అమృత గడియలు రాత్రి 11:14 నుంచి 1 గంట వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:30 నుంచి 1:17 వరకు, తిరిగి మధ్యాహ్నం 2:53 నుంచి 3:40 వరకు కూడా దుర్ముహూర్త వ్యాప్తి ఉన్నది. వర్జ్యం రాత్రి అనగా ఈరోజు తెల్లవారుజామున, రేపు అంటే ఈరోజు రాత్రి రేపు తెల్లవారుజామున 4:31కి వర్జ్యం ప్రారంభమై సూర్యోదయం తర్వాత కూడా వర్జ్య వ్యాప్తి ఉంటున్నది. రాహుకాలం ఉదయం 7:22 నుంచి 8:59 వరకు, సూర్యోదయం 6:09, సూర్యాస్తమయం 6:03. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాలను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారికి శుభయోగము, ధనలాభము, ఐశ్వర్యము. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, కళాకారుల క్రీడాకారుల లాభం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్దిన షూ పరిశ్రమ కూడా మంచి లాభాలు ఉన్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, పోటీ పరీక్షలు కానీ అకాడమిక్ పరీక్షలు కానీ మంచి విజయాన్ని సాధించవచ్చును. అనుకూలవంతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాన్ని, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని, స్వదేశంలో వ్యాపారంలో అనుకూలత, స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం, ఆస్తి పంపకాల లాభాలు, మాతాపితృల సౌఖ్యం, కోర్టు వివాదాలు సమస్యపోయేటువంటి అవకాశాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు. రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో మంచి లాభము, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, social media, జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభాలు, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. అదృష్టవంతమైన శుభయోగం, ధనధాన్య వృద్ధి, ఆనందకరమైన సంపద పొందుకునే శుభయోగాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు. ఇదంతా మీకు చాలా మంచి అనుకూలత, ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. సంతాన యోగం కూడా బలంగా ఉంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారికి కాస్త ఇబ్బందికర వాతావరణము, తొందరపాటుతనము, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన నష్టం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ భంగము, ప్రభుత్వ అధికారిణులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. ప్రైవేట్ సెక్టార్ ఉద్యోగం కూడా బెంచ్ మీదకి రావచ్చును, ప్రమాదము, జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే కళాకారుల, క్రీడాకారులకు ఇబ్బంది, సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఏమాత్రం అనుకూలంగా లేదు. చాలా జాగ్రత్తగా ప్రజలతో మమేకమయ్యే ప్రయత్నం చేస్తే మీకు మంచిది, లేదా ఇబ్బందులు తప్పకపోవచ్చు. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. మత్స్యకారులు సముద్రానికి వెళ్ళకూడదు, ప్రమాద హేతు. ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన షూ పరిశ్రమలో ముఖ్యంగా చాలా ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, ముఖ సౌందర్య సాధనాలు అంటే బ్యూటీ పార్లర్ వాళ్ళు మీరు ఇబ్బందులు పడే అవకాశాలు, జాగ్రత్తగా ఉండే ప్రయత్నం. అద్దకం వ్యాపారంలో కూడా నష్టము, ఈ బొటిక్స్ వ్యాపారంలో కూడా నష్టం వచ్చే అవకాశంలో జాగ్రత్తగా ఉండండి. విద్యా నష్టం, ఉద్యోగ భంగం, విదేశీ ప్రయాణం మంచిది కాదు. జన్మ జాతకాన్ని తప్పక చూయించండి, తగిన పరిహారాలు చేసుకోండి, ఇబ్బందులు. భగవద్గీత పారాయణం, అలాగే రుద్రాభిషేకం చేయించుకోవడం, మినుములు దానం చేయడం, గోధుమలు దానం చేయడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి చాలా ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ నష్టం, అనేక రకాల కుటుంబ సంబంధం కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ఆస్తి పంపకాల విషయంలో కానీ, కోర్టు వాదాలు కానీ కాస్త ఇబ్బంది కలిగించే అవకాశం. వృత్తి, విద్యా, ఉద్యోగంలో నష్టం, నమ్మిన వాళ్ళు మోసం చేసే అవకాశాలు, ప్రేమ కలాపాల్లో ప్రమాదాలు పడతారు. తస్మాత్ జాగ్రత్త. అనుకోని ఇబ్బందులు, చిన్న చిన్న సమస్యలు కొద్దిగా మీకు ఘర్షణ వాతావరణం దారితీస్తుంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఏదేమైనా భగవద్గీత పారాయణం కూడా మీకు శుభయోగాన్ని కలిగిస్తుంది. 9 నుంచి 14 అధ్యాయాలు చదవండి, చాలా మంచి శుభయోగాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఉదయం 8:36 నుంచి 9:54 వరకు శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 7 అంకెల అదృష్టంగా చెప్పబడుతుంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఆనందం, అదృష్టం, ఆరోగ్యం, ఐశ్వర్యం, విద్య, ఉద్యోగ, వ్యాపార లాభం, ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత, భార్య భర్తల మధ్య అన్యోన్యత, అనుకూలవంతమైన దాంపత్య జీవనం, పిల్లల వల్ల గొప్ప శుభవార్త వినడం, విద్యా ఉద్యోగ వ్యాపారంలో కలిసొచ్చే అవకాశాలు, కళాకారుల క్రీడా అభివృద్ధి, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తువ్వే వారికి, తోలు దగ్గర షూ పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆర్థిక ఆధ్యాత్మికమైనటువంటి శుభయోగాల పరంపర కొనసాగుతుంది. బొటిక్స్, బ్యూటీ పార్లర్ వ్యాపారాన్ని ఎక్స్టెండ్ చేసే అవకాశాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను ఈవెంట్ చేసే వారికి అనుకూలవంతమైన శుభయోగాలు, మత్స్యకారులకి లాభం, చేపల చెరువుల వారికి మంచి లాభాలు పొందుకునే అవకాశాలు, అలాగే రైతన్నలు కూడా పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా లాభాలు పొందుకోవచ్చు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం అభివృద్ధి పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో లాభం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో లాభం, share market speculation, communities, crypto currency, bit coin, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చును. ఇచ్చినటువంటి ధనం తిరిగి రావడం, గొప్ప వ్యక్తులతో పరిచయము, నూతన వ్యాపార ప్రారంభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి లాభవంతమైన శుభయోగాలు. తప్పకుండా మీకు అనుకున్నటువంటి ధనము, ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము పొందుకునే అవకాశం బలంగా ఉన్న ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి ధైర్యవంతమైన నిర్ణయాలు, ఆనందకరమైన సంపద, విద్య, ఉద్యోగ, వ్యాపారంలో లాభాలు, ఆకస్మిక ధన ప్రాప్తి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధనయోగం. విద్యార్థికి మంచి ఉన్నత స్థాయి విద్యాభివృద్ధి, ఉద్యోగంలో కలిసి వచ్చే అవకాశం, కళాకారులకి క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కూడా అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకునే అవకాశం, బంధుమిత్రులతో అనుకూలత, ఆనందాది అదృష్ట యోగాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవచ్చు. అలాగే ఈవెంట్ మేము వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్గిన షూ పరిశ్రమ లాభాలు, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకోవచ్చును. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి ఉత్తమ విద్యాభివృద్ధి, విదేశీయాన ప్రయత్నం సఫలమయ్యేటువంటి శుభగడియలు, విదేశాలని స్వదేశానికి వచ్చి మళ్ళీ విదేశాలకు వెళ్ళగలిగే అవకాశం ఉన్నది. తప్పకుండా మీకు ఆర్థిక ఆనందాది అదృష్ట యోగాల పరంపర కొనసాగుతుంది. తప్పకుండా మీకు శుభకర మంగళప్రద ఆనందాది అదృష్టయోగాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 6 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి లాభవంతంగా ఉంటుంది. వీరికి 6 అంకెల అదృష్టం చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి శుభకరం, మంగళప్రదం, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, విద్యాలాభం, ఉద్యోగలాభం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్దిన షూ పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో అనుకూలత, ధనయోగం, ఐశ్వర్యం, ఆనందం, శుభప్రదమైనటువంటి వస్తువాహన సౌలభ్యం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశీ ప్రయాణ లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్దిన షూ పరిశ్రమ లాభాలు, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో మంచి లాభం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, అలాగే రాజకీయ రంగంలో కూడా మంచి పదవి లభించవచ్చును.
కళాకార క్రీడాకారులకి దేశ విదేశాల్లో కూడా పేరు ప్రతిష్టలు పొందుకునే అవకాశాలు, గొప్ప వ్యక్తులతో పరిచయం, ఆర్థికపరమైన అభివృద్ధి, ఉద్యోగ లాభం, విద్యా లాభం, అలాగే ఆగిపోయిన పనులు పునఃప్రారంభం కావడం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో మంచి అభివృద్ధి పొందుకోవడం, అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అత్యంత సానుకూలవంతమైన శుభయోగంగా చెప్పవచ్చు. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి పర్వాలేదు, ఒక రకంగా పండగ వాతావరణం, ప్రశాంతత, చిన్న చిన్న విషయాలకి కంగారు పడి మానసికమైనటువంటి ఉద్వేగాలు లోనయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ ఒక్క విషయంలో జాగ్రత్త. ప్రతి చిన్న విషయాన్ని గురించి అధికంగా ఆలోచన వల్ల మీకు నష్టాన్ని పొందుకునే అవకాశం. కాబట్టి ఒక రకంగా జాగ్రత్తగా ప్రతి విషయాన్ని ఏదో భూతద్దంలో చూసే ప్రయత్నం చేయకండి. సమస్య చిన్నది, ఆవగింజది, అంతవరకే చూడండి. ఆవగింజని భూతద్దంలో చూసి ఇంత పెద్దగా ఉందని భయపడకండి, అది మంచిది కాదు. సమస్య కూడా అంతే, చిన్న సమస్యనే, దాన్ని వదిలేయండి. తప్పకుండా మీరు లలితా సహస్రనామ పారాయణం చేసుకోవడం, అలాగే దుర్గా అష్టోత్తరం చదువుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, పెట్రోలియం వ్యాపారంలో లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ వ్యాపారంలోను, అలాగే నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా కూడా అభివృద్ధి, అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ లాభాలు పొందుకోవచ్చు. రాజకీయ నాయకులకి లాభం, కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా పర్వాలేదు, మంచి లాభాలు. Share market, speculation, communities, crypto currency, లాటరీలో జూదం వల్ల ధన ప్రాప్తి ఉంటుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాలు ఉన్నాయి. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం ఉంటుంది. భగవత్ కృపా కటాక్షాలు బలంగా ఉన్నాయి. పెద్దల ఆశీర్వచన బలం వల్ల తప్పకుండా మీరు ఆస్తి పంపకాల అభివృద్ధి, కోర్టు వివాదాల సమస్యపై అవకాశం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకు కలిసి వచ్చే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా లాభాలు ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి. అలాగే తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇతరత్ర వ్యాపారాల్లో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. అనుకున్నటువంటి విద్య, ఉద్యోగ, వ్యాపార, బంధులాభ, మిత్ర సౌఖ్య, రుణ విమోచన, రోగనాశనాన్ని పొందుకునే అవకాశం ఈరోజు చాలా బలంగా కనబడుతోంది. వీరికి చిన్న విషయాల నుంచి బయటపడడానికి, అంటే చిన్న చిన్న సమయం బయటపడడానికి గణపతి ఆరాధన, అలాగే భగవద్గీతలో మీరు 5వ అధ్యాయం చదువుకోండి, తప్పకుండా మీకు మంచి ప్రయోజనం కలుగుతుంది. ఈ రాశి వారికి అంతా అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారికి బ్రహ్మాండం. అనుకున్నటువంటి పని సకాలంలో పూర్తి చేసుకోవడం, ఉద్యోగ విద్యా లాభం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల ధన వృద్ధి బాగా ఉంది. ఇది తప్పకుండా నేను చెప్పింది జరుగుతుంది వాళ్ళ, ఇందులో సందేహమే లేదు. అటువంటి యోగం కనబడుతోంది. ధనలాభం, ఆనందం, ఆరోగ్యం, వివాహం, సంతానం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, బంధుమిత్రులతో అనుకూలత, ఆనందాది అదృష్ట యోగాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తువ్వే వారికి తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, పూలు, పళ్ళు, కూరగాయలు రైతులకి మంచి లాభాలు పొందుకోవడం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ప్రమోషన్, ఇంక్రిమెంట్, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవడం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, ఆనందకరమైన సంపద, స్థిరాస్తుల్ని పొందుకోవడం, కోర్టు వివాదాలు సమసిపోవడం, అలాగే ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో మంచి లాభాలు, అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి లాభం, యజ్ఞయాగాది క్రతువుల్లో పాలు పంచుకోవడం, తీర్థయాత్ర సేవన, విదేశీయానం, అనుకున్నటువంటి కార్యసిద్ధి, ప్రశాంతమైనటువంటి శుభయోగం, అనేక రకాలైనటువంటి ఆనందాది అదృష్టయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి వాహన యోగము, ధనయోగము, రుణ విమోచనము, లోన్ సౌకర్యము, గృహలాభము, స్థల లాభము, పొలము లాభం. పిల్లల విషయంలో గొప్ప అనుకూలవంతమైనటువంటి శుభవార్త వినడం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు. అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహార లాభం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఆస్తి పంపకాలు, కోర్టు వాదాల సమస్యపడం. సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. లాటరీల వల్ల, జూదం వల్ల ధనయోగం, మంచి వ్యక్తులతో పరిచయము, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో కలిసి వచ్చే అవకాశాలు, రోగనాశనం, రుణ విమోచనం, కొత్త వ్యాపార లాభాన్ని పొందుకోవడం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమకు లాభాలు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవచ్చు. బంధుమిత్రులతో అనుకూలత, ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. ప్రశాంతమైనటువంటి సుఖజీవనాన్ని పొందుకోవచ్చును. విదేశాల్లో, స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం బలంగా ఉంటుంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా అనుకూలత, ఆనందాది శుభయోగాలు. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 4 అంకెల దృష్టిని చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ధనుసు రాశి వారి ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. వస్తువాహన సౌలభ్యం, విద్యాభివృద్ధి, శుభవార్తా శ్రవణం, మంచి వ్యక్తులతో పరిచయము, నూతన వ్యాపార ప్రారంభము, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యాభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు నష్టాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణం, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, ఈవెంట్ వారికి, బోర్బావుతో వారికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారం లాభాలు, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అభివృద్ధి, విదేశాల స్వదేశాల విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, వ్యాపారపరమైన అనుకూలతలు పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకునే అవకాశం. ప్రశాంతమైనటువంటి సుఖ జీవనాన్ని, బంధుమిత్రులతో అనుకూలతని, ఆనందయుగాన్ని, వివాహ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశ బలం కనబడుతున్నాయి. వృత్తి ఉద్యోగాదుల్లో, వ్యాపారంలో, అలాగే విదేశాలు వెళ్లే విషయంలో, వీసా సంబంధ విషయంలో చాలా మంచి అనుకూలతలను ఆనందాన్ని పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్లకు కూడా అనుకూలత, ఆనందాది అదృష్టయోగాలు. ఇదంతా చాలా మంచి సౌకర్యవంతమైన సుఖ జీవనంగా చెప్పవచ్చు. వీరికి 7 అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి ప్రమాదము, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, లంచగొండలుగా పట్టుబడడం, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారిని ఉద్యోగంలోంచి తొలగించే అవకాశం, మీ ఉద్యోగం బెంచ్ మీదకి వారవుతుంది. తొందరపాటుతనము, ఒత్తిడి తట్టుకోలేకనో ఉద్యోగానికి రాజీనామా చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మకర రాశి వారు జాగ్రత్తగా ఉండండి. నేను చెప్పిన మాట తప్పకుండా వినండి. తొందరపాటుతనంతో రాజీనామా చేయకండి. సరే, అవతలి వాళ్ళు తీసేస్తే మనం ఏం చేయలేం, కానీ కోపంతో హడావుడి నేను తీసుకొని రాజీనామా చేయకండి. అది మీకు తొందరలో ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం లేదు. కళాకారులకి, క్రీడాకారులకి నష్టం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగం కూడా ఇబ్బందులు, సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి అవమానాలు, చికాకులు, పోలీసుల వేధింపులు ఎక్కువ అవకాశాలు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం. పోలీస్ స్టేషన్లో కాలం గడపాల్సి రావచ్చు, జాగ్రత్తగా ఉండండి. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, అలాగే share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం ఏమాత్రం మీకు సెటిల్ అవ్వదు. ఈ రోజులో పెట్టుబడి పెట్టకూడదు, తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతారు. మద్యపాన సేవనం ప్రమాదాన్ని కలిగిస్తుంది. వాహన ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్త. ఒంటరి ప్రయాణం మంచిది కాదు. రాత్రిపూట ప్రయాణం అస్సలు చేయకండి. జుగుప్సాకరమైన ఫోటోలు, వీడియోలు షేర్ చేసుకోకండి. అనవసరమైనటువంటి సోషల్ మీడియాలో హల్చల్ చేద్దామనేటువంటి భావనతో మీరు చేసేటువంటి ఫోటోలు తప్పకుండా మీరు ప్రమాదాన్ని కలిగిస్తాయి. అనవసరమైన మరకలతో చేసేటువంటి మీ స్నేహ సంబంధాలు, మీ కుటుంబ పరువు వీధిన పడే అవకాశం, మిమ్మల్ని మీరు అవమానించుకునే అవకాశం ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. లేనిపోని ఇబ్బందులు తెచ్చుకుంటున్నారు, తల మీద ఎత్తుకుంటున్నారు. అంతా తెలుసు నాకు అన్నటువంటి అహంకారపూరిత మనస్తత్వం, మొండితనం, పట్టుదలతో నష్టాన్ని పొందుకునే అవకాశం ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండి. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, షేర్ మార్కెట్ ఇబ్బందులు, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ నష్టాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ నష్టదాయకంగా కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. తప్పక జన్మజాతకం చూయించుకునే ప్రయత్నం చేయండి. ఆరోగ్య విషయం శ్రద్ధ పెట్టండి. పనికి మాలినటువంటి ప్రసంగాలు చేయకండి. భగవద్గీత పారాయణం 5 నుంచి 9 అధ్యాయాలు చదవండి. అలాగే వీరికి ఉదయం 8:02 నుంచి 9:13 మధ్య కాలంలోను, తిరిగి మధ్యాహ్నం 2:16 నుంచి 3:57 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 4, 8 అంకెలను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభప్రదం, ఆనందయోగం, ధనలాభము, ఆస్తి లాభము, వ్యాపార వృద్ధి, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి. పోటీ పరీక్షలు కానీ అకాడమిక్ పరీక్షలు కానీ విజయం ఖాయం. విదేశాలకు కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం అనుకూలంగా ఉంటుంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం అభివృద్ధి. ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోరుబావులు వారికి, తోలు రెగ్గిన షూ పరిశ్రమ లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమకు లాభాలు ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి బాగా ఉంటుంది. బంధుమిత్రులతో అనుకూలత, ఆనందాది అదృష్ట యోగాలు. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహార లాభాన్ని పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోడు రెగ్గిన సూపర్ లాభాలు. Share market speculation, communities, crypto కరెన్సీలో అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, సినిమా రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడల లాభాలు పొందుకోవడం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాల లాభాలు పొందుకోవడం, వివాహ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు. రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అభివృద్ధి. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు పొందుకోవచ్చు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవచ్చు. ఆనందకరమైన సంపద కూడా బలంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మీరు అనుకున్నటువంటి శుభయోగాలు, బంధులాభం, మిత్ర సౌఖ్యాన్ని పొందుకునే శుభతరుణంగా చెప్పవచ్చు. వీరికి వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి, share market speculation, communities, crypto currency, bit coins లాభాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహార లాభం, ఉద్యోగ లాభం, విద్యా లాభం, విదేశీయానం. ఇది చాలా మంచి పండగ వాతావరణంగా చెప్పబడుతుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చు. మీనరాశి వారికి ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతు వారికి, తోలు రెగ్దిన షూ పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతు వారికి, తోలు రెగ్దిన షూ పరిశ్రమ లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన వ్యాపారంలో మంచి ఎక్స్టెన్షన్ అంటే వ్యాపారాన్ని విదేశాలకు కానీ వేరే రాష్ట్రానికి కానీ ఎక్స్టెన్షన్ చేసే అవకాశం. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి, అలాగే ఉద్యోగ లాభం, విద్యా లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో లాభాలు, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, ముఖ్యంగా సినిమా రంగంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. అలాగే రావాల్సిన ధనం చేతికి అందడం, ఇవ్వాల్సిన అప్పులు తీర్చగలిగేటువంటి అవకాశం, రోగనాశం, రుణ విమోచనం, పెద్దల ఆశీర్వచన బలం, వివాహ యోగ్యం, సంతాన ప్రాప్తి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో మంచి అభివృద్ధి ఉంటుంది. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ మధ్యలకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ ఉత్పత్తులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలు, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభవంతమైన స్థితి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి సమస్త కార్య విజయ ప్రాప్తిని పొందుకునేటువంటి శుభమైన వాతావరణం చెప్పవచ్చు. వీరికి 3, 4 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.